Praise the Lord. దేవుడు మీతో మాట్లాడా? దేవుడు మనందరితో మాట్లాడతాడండి. అది ఎలా అంటే చిన్నపిల్లలతోనే కావచ్చు, పెద్దోళ్ళతోనే కావచ్చు, మన బ్రదర్స్ సిస్టర్స్, మన కజిన్స్ ద్వారా, మన తల్లిదండ్రుల ద్వారా, పాస్టర్స్ ద్వారా, ఎవరి ద్వారా అయినా మన దేవుడు మాట్లాడే దేవుడు అండి. మనం కష్ట సమయంలో కానీ, బాధలో కానీ, నిరుత్సాహంలో ఉన్నప్పుడు వాళ్ళ ద్వారా దేవుడు మనల్ని బలపరచడానికి మనకు కావలసిన సంగతులు వాళ్ళ ద్వారా మాట్లాడతాడండి. మనం అనుకుంటాము, నేను ఎవరితో చెప్పలేదు, ఎవరితో షేర్ చేసుకోలేదు కదా, అయినా ఎలా తెలిసిందని అనుకుంటాం. కానీ మన దేవుడు మన హృదయములను ఎరిగిన దేవుడు, మన ఆలోచనలను ఎరిగిన దేవుడు. వాళ్ళ ద్వారా మనకు కావలసిన విషయాలు, సంగతులు వాళ్ళ ద్వారా మనకు అందిస్తాడండి. ఆ సమయానికి ఆ మాటలు మనకు చాలా ఆదరణ అందిస్తాయి. మనల్ని బలపరచడానికి ఆ మాటలు ఎంతగానో సహాయపడతాయి. దేవుడు మనతో ఎలా మాట్లాడతాడో తెలుసుకుందాం రండి. ఫస్ట్ అయితే దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడండి. 2 పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడతాడు. 3 ప్రవచనం ద్వారా మాట్లాడతాడు. 4 దర్శనం ద్వారా మాట్లాడతాడు. 5 కలల ద్వారా మాట్లాడతాడు. 6 సూచనల ద్వారా మాట్లాడతాడు. 7 స్వరం ద్వారా మాట్లాడతాడు. ఇలానే కాదండి, ఇంకా చాలా రూపాలుగా మన దేవుడు మాట్లాడే దేవుడు. మన పరిస్థితిని బట్టి, మన స్థితిని బట్టి మనల్ని ఓదార్చటానికి, మనల్ని బలపరచటానికి, మన కన్నీరు తొడవటానికి ఆయన ప్రతి క్షణం మనతో మాట్లాడుతూనే ఉంటాడు. మనం వాక్యం ధ్యానించినప్పుడు మనతో మాట్లాడతాడండి. మనం ప్రార్థించినప్పుడు మనతో మాట్లాడతాడు. మనకు జవాబిచ్చే దేవుడు మన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. అలాంటి దేవుణ్ణి మనం నిజంగా కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం. బైబిల్లో రాసి ఉంటుంది కదండి, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. ఇవి దేవుని మాటలే కాదండి, నా జీవితంలో నన్ను బలపరచడానికి దేవుడు కొన్ని విధాలుగా నాతో మాట్లాడాడు. నేనైతే బలపడ్డాను. మీరు ఈ మాటల ద్వారా బలపడ్డారని నేను ఆశపడుతున్నాను. తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ ఆయన సమీపంగా ఉండే దేవుడండి. మన బంధుమిత్రుల ద్వారానే కాదండి, మనతో సూటిగా మాట్లాడే దేవుడు. మనం నిజముగా ఆయన పాదాల దగ్గర పశ్చాత్తాపడి మనం మొరపెడితే ఆయన మనతో సూటిగా మెల్లనైన స్వరంతో మాట్లాడే దేవుడండి. ఈ కొద్ది మాటలు మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.